పవమాన సుతుడు పట్టు పాదార విందములకు నీ నామ రూపములకు నిత్య జయ మంగళం అంటూ హరికథ పితామహుడుగా శ్రీ ఆదిభట్ల నారాయణదాసు గారి జయంతి నేడు. వారిపై చక్కని పద్యాన్ని, భావాన్ని ఈ పాంప్లెంట్లో మనకు అందించిన వారు పద్యరచన శ్రీ రాయపోలు జగదీష్ చంద్ర శర్మ గారు, చిత్రాల కూర్పు వ్యాఖ్యానం శ్రీ రామరాజ కేశవరావు గారు. వాటిని మనం అభినందన తెలియజేస్తూ ఒకసారి ఆ పద్యాన్ని మనం కూడా ఆలపించి శ్రీమదజ్జాడ వారికి అంజలి ఘటిద్దాం. కళల కాణాచియౌ ఘన విజయ నగరిన్ సర్వకళాసార శర్వ శర్వుడగుచు హరికథా ప్రక్రియనద్భుతంబుగజేసి అపరనారద భాతి నాడిపాడి నిండైన రూపాన మెండైన గానాన రత్తి కట్టించనో భక్తి కథల బహురీతులను నెర్చి బహుముఖంబులాగా నిల్చి రససిద్ధుడయ్యనో ధిషణ చూపి స్వీయ రచనల సాహితీ సేవ చేసి హరికథా పితామహుడన్న బిరుదుగొన్న విశ్వకవి రవీంద్రుని నోట భేషుగొన్న యాదిభట్లకు ఘనముగా నంజలింతూ. విద్యుత్ సౌకర్యము, మైకులు, సౌండ్ బాక్సులు లేని రోజుల్లో క్రిక్కిరిసిన ప్రేక్షకుల మధ్య వేదికపై కంచులా మ్రోగే కంఠం, గంభీరమైన ఆకారంతో చేత చిడతలు, కాళ్ల గజ్జెలు ధరించి తన మొదటి హరికథతోనే ప్రేక్షకులను మంత్రముగ్ధులను చేసిన గంధర్వుడు, సంగీత, సాహిత్యం, నృత్యాల మేళవింపుతో హరికథ ప్రక్రియను సూచించిన హరికథ పితామహుడనే బిరుదంతో ప్రఖ్యాతిగాంచి తెలుగు, సంస్కృతం, తమిళం, హిందీ, బెంగాలీ, ఉర్దూ, ఆంగ్లం, అరబ్బీ, పారశీక భాషలతో ప్రాచీన సం ప్రావీణ్యం సంపాదించి అష్టావధానాలు చేసి సంస్కృతాంధ్రంలో శతాధిక గ్రంథాలు రచించిన మహాపండితుడు, మైసూరు మహారాజు, విశ్వకవి రవీంద్రుల ప్రశంసలు అందినవారు. హరికథకులు తమ కథాగానంతో ముందుగా అంజలి ఘటించే గురువు, అపర నారదునిలా కొనియాడబడిన అసాధారణ బహుముఖ ప్రజ్ఞాశాలి కీర్తిశేషులు శ్రీమదజ్జాడ ఆదిభట్ల నారాయణదాసు గారి జయంతి సందర్భంగా ఆ మహానీయునికి అక్షర నివాళి సమర్పిస్తున్నాం. మనం కూడా మన ప్రాచీన కళలను, హరికథలను, బుర్రకథలను, ఒగ్గు కథలను, తోలుబొమ్మలాటలు మొదలైన వాటిని, ప్రాచీన కళలను ఆదరించే ప్రయత్నం చేద్దాం. ఈ చిత్రాలు అందించిన వారికి శుభాకాంక్షలు.